అయితే మీరు ఎరకల సానియా?
ఎరుక.
ఓకే. ఇది ఎల్లమ్మ అన్నారా?
ఎల్లమ్మ.
ఓకే.
గవ్వలు.
ఏముంది, గవ్వలు పసుపు ఉన్నాయి కదా.
బండారు.
బండారా?
బండారు.
బండారు అంటే పసుపేగా?
బస్.
ఎక్కడుంటారు మీరు?
కొడగలి. కొడగలి.
కోటగల్లీలోనా? ఏ గుడిలో ఉంటారు?
ఇంటి ఒక లోపల గుంట, లోపల గుంట.
అవునా?
పొడవు దాటి.
అంటే మీరు ఎరక చెప్తా అన్నారు కదా, ఎక్కడ పోయి చెప్తారు?
ఆ ఎరుక ఇస్తాం. ఈ సారంగపురం ఎటంటే అడే పోదాం. నిజామాబాద్ నిజామాబాద్ ఎటంటే అడే తిరుగుతాం.
అవునా? ఎవరు జనరల్గా ఎవరు చెప్పించుకుంటారు?
మళ్ళీ చూపించుకుంటారు.
అవునా? ఏమేం చెప్తారు ఎరకలో?
ఇంత బాధలు ఉండేది.
బాధలు చెప్తారు. మరి సొల్యూషన్స్ ఏమంటారు బాధలకి? ఎట్లా బాధలు తీరాలో చెప్తారా? చెప్తారా?
బాధలు ఉండేది.
మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
మాకు తెలుస్తుంది.
తెలుస్తుందా?
తెలుస్తుంది.
ఎట్లా?
చెప్పాలి.
అమ్మవారు చెప్తారా లేకపోతే?
అమ్మవారు చెప్తారు, మేమేం మనకు తెలియదు. మేము చెప్పుకున్నా కానీ మాకు తెలుస్తుంది, అటు తెలుస్తుంది.
తెలుస్తుందా?
తెలుస్తుంది.
అచ్చా. ఎట్లా తెలుస్తుంది? మొహం చూస్తే తెలుస్తుందా?
చూడకుండా చేయాలి.
చేయి చూస్తే తెలుస్తుందా?
వాడు చూస్తున్నావా?
ఆ.
ఎందుకు?